అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా పాపతో అయితే బర్త్డే. చూడండి, బర్త్డే కోసం అయితే ఇలా అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా కేక్ అయితే కటింగ్ చేయబోతున్నాము. కేక్ కట్ చేసే ముందు ఇలా అయితే స్టిల్స్ అయితే దిగుతుంది. చూడండి, మా పాపదైతే 5th birthday friends. చూడండి, మా పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొన్ని స్టిల్స్ అయితే దిగుతుంది. తనకైతే ఇంకా ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దాం అనిపిస్తూ ఉంది. అందుకే అయితే చూడండి, ఇంకా కేక్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే చూడండి ఎప్పుడెప్పుడు తీద్దామా అని చెప్పి అయితే చూస్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మా పాప కేక్ అయితే ఇదండి. తనకు రెడ్ పింక్ అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకోసం అయితే కేక్ అయితే ఇలా అయితే తీసుకున్నాము. చూడండి, మా పాపకైతే చాలా బాగా నచ్చింది కేక్ అయితే. చూడండి, మా బొడ్డోడైతే చూడండి వాళ్ళ అక్క కోసం అయితే క్యాండిల్ అయితే తెచ్చిస్తున్నాడు. <laughs> చూడండి, వాడైతే నాది బర్త్డే, నా కొత్త డ్రెస్సు, నా పింక్ డ్రెస్ వేయండి అని అంటూ ఉన్నాడు. మా పాప పక్కనైతే వాడు కదా కూర్చున్నాడు. నాది బర్త్డే, నేను కేక్ కట్ చేస్తా, నేను కట్ చేస్తా అని చెప్పి. చూడండి, అయితే ఇంకా క్యాండిల్ అయితే వెలిగిస్తూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళు కూడా వెలిగిస్తూ ఉన్నారు. చూడండి, చూడండి వాళ్ళ సంతోషం అయితే ఆగటం లేదు. క్యాండిల్ వెలుగుతున్నాకి మా పాప అయితే చాలా సంతోషపడుతుంది. ఊపుతామని, లేదమ్మా అదే వస్తుంది ఆగండి అని చెప్పి అంటూ ఉంటే చూడండి, మా అబ్బాయి మా బాబుకి అయితే కొంచెం భయం వేస్తుంది. మళ్ళీ ఏం జరిగిద్దా అని వాడు నేను కూర్చోవాలి చూడాలి, మళ్ళీ భయం వేస్తుంది. ఇంక మా పాపకైతే ఆనందానికి అవధులు లేవు. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే ఆనందపడుతుందో. ఇంకా ఒక్కసారిగా ఓపెన్ అయ్యేతలకి భయపడ్డారు. ఏం కాదులమ్మా అని అంటూ ఉంటే ఇంకా కూర్చున్నారు. చూడండి, ఇంకా క్యాండిల్ అయితే పడిపోయింది. ఇంక ఇప్పుడైతే నవ్వు వచ్చేసింది మా బాబుకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మ్యూజిక్తో అయితే తిరుగుతూ ఉంది. చూడండి, చాలా బాగా అయితే ఉంది మ్యూజిక్తో అయితే. చూడండి, మ్యూజిక్ అంతా అయిపోయిందాక ఇంక మా పాప మ్యూజిక్ అయిపోయిందాక ఉంచమని అంటూ ఉంది. చూడండి, ఇంకా కొన్ని క్యాండిల్స్ ఉంటే ఇంకా ఊదుతున్నారు. చూడండి, మా బాబునైతే దిగమంటే దిగటం లేదు, వాడు కూడా ఊస్తున్నాడు. నాది బర్త్డే, నాది బర్త్డే అని వాడికి ఉదయం నుంచే గోల చేస్తూ ఉన్నాడు. నేను కేక్ కటింగ్ చేస్తా, నాది బర్త్డే అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, వాడు మా పాప కన్నా బాబే కట్ చేస్తున్నాడు. చూడండి, ఇంకా 1 2 3 అని కౌంట్ చేసి ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పాప బర్త్డే అయితే పార్ట్ 1లో అయితే ఇలా జరిగింది. ఇంకా పార్ట్ 2 వీడియో అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇలా అయితే మా పాప బర్త్డే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే మా పాప అయితే బర్త్డే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి, కొన్ని ఫోటోలు అయితే యాడ్ చేశాను. మార్నింగ్ ఇలా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళింది. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.